పూర్వ సంకల్ప ప్రకారేణ సుబ్రహ్మణ్యేశ్వర అష్టోత్తర శతనామ పూజాంచ కరిష్యే. కారణం త్రిపురేగ్నే భావయే కుక్కటతులం స్కందాయ గుహాం షణ్ముఖాయ నమః పాదనేత్రతో ప్రభే. సుఖేన జీవనాభివృద్ధిరస్తు సర్వదా దిగ్విజయాభివృద్ధిరస్తు. కామాక్షి దేవి ప్రసాద.
ముందుగా జిల్లా ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. జొన్నవాడ కామాక్షమ్మ ఆశీస్సులు అందరి మీద ఉండాలని, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రజలు ఎల్లప్పుడూ సుభిక్షంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ అందరికీ మరోసారి విజయదశమి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా, పెరాలసిస్ అనుకుంటా. నాకు చాలా భయంగా ఉందిరా, త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన 4.5 అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం NL hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.